ఇటీవల దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహం దహనం జరిగిన సంఘటనపై కూటమి నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని, ఇందులో వాస్తవాలు నిజానిజాలను వెలుగులోకి తెచ్చి నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన పోలీసులపైన ఉందని వైఎస్ఆర్సీపీ tirupati నాయకులు ఆర్ఏ అజయ్ కుమార్, రాజేంద్రాలు మీడియాకు తెలియజేశారు. శుక్రవారం ఉదయం tirupati press club లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కూటమి నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీని కుట్రపూరితంగా దెబ్బతీయాలన్న ఉద్దేశంతోనే ఇలా రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు.
ఏం చెయ్యాలో తెలియక అంబేద్కర్ని రాజకీయాలకు వాడుకోవడం కోసం హుటాహుటిన కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి తమ వైపును తిప్పుకునేటువంటి ప్రయత్నం చేసినారు. ఒకవైపు నేరుగా సంబంధం లేదంటూనే గోవిందయ్యని వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి, నారాయణ స్వామి గారికి ఆయన అనుచరుడిగా ఉన్నారు కాబట్టి ఆయన మీద నెపం నెట్టడం ద్వారా అది YSR Congress పార్టీకి ఎఫెక్ట్ కావాలి అన్న థీరీని ఏఐ వీడియోల ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వీడియోలు తయారు చేయించి మరి నిన్నటి రోజున సోషల్ మీడియాలో వదలడం జరిగింది. దీనంతటికి కారణం మాకు అనిపిస్తున్నది ఏంటంటే, తంబళ్ళపల్లి నియోజకవర్గంలోని ములకల చెరువు ప్రాంతంలో నిస్సిగ్గుగా బట్టబయలైనటువంటి మద్యం కుటీర పరిశ్రమ, కల్తీ మద్యం యొక్క కుటీర పరిశ్రమ ఎప్పుడైతే దొరికి Telugu Desam పార్టీ నాయకుల దోపిడీ, దొంగతనాలు, దురాత దురాగతాలు బయటపడ్డాయో, దానికి లింకుగా కృష్ణా జిల్లాలో ఇబ్రహీంపట్నంలో కూడా ఎప్పుడైతే ఈ కల్తీ మద్యం తయారీ కేంద్రం బయటపడిందో, రాష్ట్ర ప్రజలందరికీ వీళ్ళు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ దాష్టికాలు అర్థమవుతున్నాయి కాబట్టి దాని నుంచి డైవర్ట్ చేయడానికి సామాన్య దళితుడైన, పేద దళితుడైన గోవిందప్పని ఈరోజు అత్యంత హీనంగా హింసిస్తూ ఈరోజు ఆయన్ని బలి చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయమని అడుగుతున్నా. ఇప్పుడు మద్యం, కల్తీ మద్యం విషయం మీద ముఖ్యమంత్రి గారు ఎందుకు మాట్లాడడం లేదు? ఏం తమ్ముళ్ళు, మీరు తాగే మద్యం మంచిది కాదు, జగన్మోహన్ రెడ్డి మీ ఆరోగ్యాలను చెడగొడుతున్నారని చెప్పి చెప్పిన పెద్ద మనిషి చెప్పి చెప్పి తాగుబోతులకి భయాన్ని క్రియేట్ చేసి అధికారంలోకి వచ్చి మీరు మద్యం ప్రియుల కడుపు కొడుతున్నారు జగన్ అని చెప్పి విమర్శించిన పవన్ కళ్యాణ్ గారు ఈ రెండు అంశాల మీద ఎందుకు స్పందించడం లేదు?
అప్పుడు Telugu Desam ప్రభుత్వంలో కారంచేడు నీరుకొండలో Telugu Desam పార్టీలో దగ్గుబాటి చెంచురామయ్య గారు ఆ దళితుల్ని ఊచకోత కోసి ఇరవై ముప్పై మందిని గోతాల్లో దంచి గోతాల్లో శవాలు వేసి వరద కాలువలో పడేశారు Telugu Desam ప్రభుత్వంలోనే కదా. అంతమందిని ముప్పై మంది దాకా చనిపోయినారు. అదొక పెద్ద దేశ చరిత్రలో ఒక Telugu Desam లో ఒక పెద్ద దళితుల్ని నరకడం ఒక పెద్ద సన్నివేశం. అలాంటి ఘటనలు మీరు చేసి ఇప్పుడు ఎక్కడెక్కడ ఎక్కడ దళిత ఎమ్మెల్యేలు ఉంటారో, ఎక్కడ దళిత నాయకులు టీడీపీ వాళ్ళు ఉంటారో వాళ్ళ వారి ద్వారానే రిటర్న్ కౌంటర్ వేయించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి, చిన్న నాకు మహిళా కార్యకర్త మాట్లాడుతూ ఉంది, సైకో అంటే జగన్మోహన్ రెడ్డి వాడు గీడు అని మాట్లాడతారు. కనీసం ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన గౌరవం కూడా ఇవ్వకుంటే ఎంత దారుణం చెప్పండి. ఇంకా చంద్రబాబు మీరు మీరు కొట్లాడుకోండి అనేసి రోడ్డు మీద ఇచ్చే పరిస్థితి చంద్రబాబు చేస్తూ ఉన్నారు. నిజాయితీగా విచారించండి. నిజ సీసీ కెమెరాలు దేవలంపేట టౌనే కదా, ప్రతి షాప్ వాళ్ళు సీసీ కెమెరాలు బంగారం వాళ్ళు పెట్టుకో ఉంటారు, పెద్ద ప్రొవిజన్ షాప్ వాళ్ళు పెట్టుకో ఉంటారు, అందరూ సీసీ కెమెరాలు పెట్టుకో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పార్టీ బయటపడుతుంది, పార్టీకి చెడ్డ పేరు వస్తుందని డైవర్షన్ పాలసీ చేసి చంద్రబాబు నారా లోకేష్ మీరు ఎమ్మెల్యేలుగా మీరు పోయేసి మళ్ళీ ఆ విగ్రహం తీయేసి వేరే విగ్రహం పెట్టమన్నారు. కాంస్య విగ్రహం, కాంస్య విగ్రహం కాదు అది, ఫైబర్ విగ్రహం అది. కాంస్య విగ్రహం కొన్ని లక్షలు, ఇరవై ముప్పై లక్షలు అవుతుంది. ఆ రెండు వేల మూడు వేల రూపాయలు ఇచ్చిన ఫైబర్ విగ్రహాన్ని వాళ్ళు పెట్టినారు.